మీ టీం వారికి బొబ్బిలి కూడా మీరు కూడా ఇప్పటికి తీసుకొని ఏర్పాటు చేయండి. మీ మధ్య రవికుమార్ గారు ఒకసారి మాట్లాడిన తర్వాత Vizag Bobbili first match, Vizag Bobbili teams రెండు రెడీ అవ్వండి. చాలా ఆలస్యమైంది, ప్లీజ్ త్వరగా. జరిగింది బంగారు నాయుడు.
క్రికెట్ స్టేడియంలో ఒక రాష్ట్ర స్థాయి బ్లైండ్ పీపుల్కి క్రికెట్ పోటీలు జరగడం చాలా సంతోషకరం. తప్పనిసరిగా వారిలో ఈ క్రీడలు మంచి స్ఫూర్తిని ఇచ్చి మంచి నూతన ఉత్తేజాన్ని, ఉల్లాసాన్ని ఇస్తే, వారి యొక్క ఆత్మస్థైర్యాన్ని ఇనుమడింపజేస్తే మరి రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ తప్పనిసరిగా ఎలాంటి క్రీడలను ప్రోత్సహించే బాధ్యత ప్రభుత్వం ఉంది. తప్పనిసరిగా ఈ విషయాన్ని ముఖ్యమంత్రిగా దృష్టి కూడా తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో అఫీషియల్గా కూడా ఈ బ్లైండ్ పీపుల్కి ఈ క్రీడా పోటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. పెద్ద ఎత్తున దాన్ని విశాఖపట్నం వేదికగా కూడా ఈ క్రీడల్ని ఎంకరేజ్ చేయడం జరుగుతుందని తెలియజేస్తాను.
రాష్ట్ర స్థాయి క్రికెట్ అంధుల క్రికెట్ పోటీలు నిర్వహించి టోర్నమెంట్ జరగడం జరుగుతుంది. దీనికి రాష్ట్ర నలుమూల నుంచి ఒక 6 టీములు రావడం జరిగింది. వీళ్ళకి 4 రోజుల టోర్నమెంట్ పోతినమల్లయ్యపాలెం బి గ్రౌండ్లో జరుగుతూ ఉంది. ఈ అంధుల క్రికెట్ని ఎంకరేజ్ చేయడానికి గల కారణం ఏంటంటే వాళ్ళలో ఉన్న ఆత్మవిశ్వాసం పెంపొందించాలి, తద్వారా ఈ సమాజానికి వాళ్ళు స్ఫూర్తిదాతలుగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క క్రికెట్ టీముల్ని తర్వాత అసోసియేషన్ ఎంకరేజ్ చేయడం జరుగుతుంది.